గైస్, ఎలా స్టార్ట్ చేయాలో అర్థం కావట్లేదు. ఇన్స్టాగ్రామ్ మొత్తం, ట్విట్టర్ మొత్తం, ఒక యూట్యూబ్ మొత్తం ఇదే trending అయితే నడుస్తుంది. కొంతమందికి తెలియదు ఈ video గురించి, వాళ్ళ గురించి అనమాట ఈ video. ఇప్పుడు ఇద్దరు కనిపిస్తున్నారు కదా, వీళ్ళిద్దరు అయితే మాత్రం మైనర్స్, మేజర్స్ అయితే కాదు. అమ్మాయి అయితే మాత్రం 14 సంవత్సరాలు, అబ్బాయి చూసుకుంటే 16 సంవత్సరాలు. ఇద్దరు మైనర్స్ అనమాట. వీళ్ళిద్దరు అయితే మాత్రం పశ్చిమ బెంగాల్కి చెందినటువంటి వాళ్ళు. అబ్బాయి పేరు sofik, అమ్మాయి పేరు శోభియా. వీళ్ళు బెంగాల్స్ అనమాట. ఫుల్ డీటెయిల్స్ అయితే మాత్రం ఇవే. వీళ్ళిద్దరైతే మాత్రం ఒక video అయితే పెట్టారు. అది పర్సనల్గా అయితే పెట్టారనమాట. అది ప్రైవేట్గా అయితే ఇప్పుడు అయిపోయింది, ప్రైవేట్లో పెట్టేశారు. ఇప్పుడైతే మాత్రం సిగ్గు శరం లేకుండా ఇలాంటి వీడియోస్ అయితే మాత్రం వీళ్ళిద్దరైతే తీశారనమాట. బట్ ఈ video ని వీళ్ళు పోస్ట్ చేశారా లేక వేరే వాళ్ళు పోస్ట్ చేశారా అన్నది video చూస్తే మాత్రం మీకు అర్థమైపోయింది. ఇప్పుడు యూట్యూబ్ మనం ఓపెన్ చేసినా, ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసినా ఎక్స్పోజర్స్ వీడియోస్ అయితే మనకి తెగ వస్తాయి. లేడీస్ కానీ బాయ్స్ అయినా ఏదైనా లేడీస్ ఎక్కువ అనమాట. మన తెలుగులో కూడా చాలా మంది తీసిన వాళ్ళు ఉన్నారు అలాంటివి. ఎందుకని అలా చేస్తారు? ఫాలోవర్స్ కోసం ఇంత తెగిస్తున్నారు అనమాట వీళ్ళు. అమ్మ నాన్న అయితే మాత్రం వీళ్ళు వదిలేస్తున్నారా అనేది ఇప్పుడు కూడా అర్థం కావట్లేదు నాకు. ఒకప్పుడు ఉన్నటువంటి సంస్కారం అంతా పోయింది. ఇప్పుడు ఎలాగుందంటే అసలు పర్టికులర్ గా మనం ఏదైనా కూడా ఇలా జరిగిపోతుందా అనేలాగే అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు ఇవి సమాజం కూడా ఈ రకంగా అయిద్దని ఎవ్వరు కూడా ఊహించట్లేదు. చాలా అంటే చాలా దారుణంగా అయిపోయింది సోషల్ మీడియాలో పెట్టేటువంటి కొన్ని కొన్ని రీల్స్ వల్ల. నార్త్లో చేసేవాళ్ళు అనమాట ఒకప్పుడు ఎప్పుడో. బట్ ఇప్పుడైతే మాత్రం మనకి తెలుగు వాళ్ళు కూడా ఇలాంటి వీటికి ఇంకా ఫేమ్ బాగా పెరిగిన వాళ్ళు కూడా, trending అయిన వాళ్ళు కూడా ఇలాంటి వీడియోస్ అయితే సిద్ధమైపోతున్నారు. బట్ వీళ్ళు చేసింది అయితే అసలు మామూలు స్టేజ్ కాదు, అసలు ఊహించని స్టేజ్ అనమాట. వీళ్ళిద్దరైతే మాత్రం రిలేషన్షిప్ లో ఉన్నారంట. వాళ్ళైతే చెప్పిన మాట చెప్తున్నా, రిలేషన్షిప్ ఉన్నారంటే వీళ్ళు ఇంక అంత ముందు నుంచే లవ్ అనేది ఉన్నారని అనుకోవచ్చు మనం. వీళ్ళ యొక్క video ని అయితే మాత్రం ఇన్స్టాగ్రామ్ లో అయితే పోస్ట్ చేశారు. ఆ video అయితే మాత్రం చాలా దారుణమైన video, 18+ video అనమాట అది. ఆ video ని పోస్ట్ చేయడం వల్ల వీళ్ళైతే ఫేమ్ అవుతాము, ఇంకా trending అయితే అవుతాము, మాకు ఫాలోవర్స్ అవుతారు ఇంకా చాలా మంది, ఇంకా అదే కాక మూవీస్లో అవకాశం అయితే వచ్చిందని వీళ్ళైతే ఆ వీడియోకి అయితే సిద్ధపడ్డారు. వీళ్ళకి ఇచ్చిన ఫ్రెండ్స్ ఇచ్చిన సలహా మేరకంట అది. తర్వాత వీళ్ళైతే మాత్రం పోలీసులు అయితే పట్టుకొని చిత కొట్టడం అయితే చేశారనమాట. తర్వాత పోలీస్ స్టేషన్ లో పెట్టి గట్టిగా ఒక క్లాస్ అయితే మాత్రం గట్టి పీకారనమాట వీళ్ళని. వాళ్ళన్న మాటలు పెట్టడంటే ముందైతే ఏం చెప్పారంటే వాళ్ళు ఇప్పుడైతే పెట్టలేదు, అది ఎప్పటి నుంచో పోస్ట్ చేసిన video, కాకపోతే ఇప్పుడు ఎలాగ వచ్చిందో మాకైతే తెలియదు అంటున్నారు. బట్ అయితే మాత్రం వీళ్ళైతే చెప్తుంది ఏంటంటే ఇప్పుడైతే అఫీషియల్ వీళ్ళే లాంచ్ చేశారని వీళ్ళైతే తర్వాత అయితే చెప్పడం అయితే జరిగింది. మామూలుగా అయితే ఫేమస్ అవ్వట్లేదని ఈ రకంగా చేశారంట వాళ్ళ మాటలు అయితే మాత్రం. ఈ video ని అయితే మాత్రం వాళ్ళు చిత్రీకరించడమే కాక అందరికైతే షేర్ చేశారు. వాళ్ళ నుంచి వాళ్ళకి పంపించమని అంటున్నారు, ఎందుకంటే ఫేమస్ అవ్వడానికంట. ఇలాంటి వీడియోస్ ఫేమస్ అయితే ఏమైద్ది, సమాజం మొత్తం, భారతదేశం మొత్తం ఎలా అల్లకల్లోలం అయిపోయిద్దో మీరు అర్థం చేసుకోవచ్చు. మీ హోళ్ళకే వదిలేశారనమాట. వీళ్ళ video ని మైనర్ గా ఉన్నప్పుడు రికార్డింగ్ చేసి మేజర్ అయినప్పుడు పోస్ట్ అయితే చేశారనమాట వీళ్ళు.
వీళ్ళు అసలు ఏమంటారా మీరైతే మాత్రం? ఒకవేళ వీళ్ళు మైనర్లో ఉన్నప్పుడే అప్పుడే పోస్ట్ చేసి ఉంటే వీళ్ళకైతే రెండు దెబ్బలు కొట్టి అప్పుడే ఆపేసేవాళ్ళు అనమాట, తెలియక పనిచేశారని. ఇప్పుడు వదలడం వల్ల అయితే మాత్రం వీళ్ళకైతే పిచ్చ ట్రోల్స్ అయితే వస్తున్నాయి, పిచ్చ తిట్లు అయితే తిడుతున్నారు అనమాట. కొంతమంది కొట్టడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. ఇంకా వీళ్ళు చివరికి పోలీస్ స్టేషన్కి వచ్చినప్పుడు ఇక మీడియా వాళ్ళు అందరూ వచ్చినప్పుడు వీళ్ళైతే చెప్పడం ఏంటంటే ఇక్కడ వీడియోస్ తీయం, ఈ సారీ అందరికైతే మాత్రం తెలుసో తెలియక చేసేసామని వీళ్ళైతే మాత్రం మీడియాలో చెప్పడం అయితే జరిగింది. ఇలాంటి వీడియోస్కి అయితే మాత్రం ఏ మాత్రం కూడా ఎంకరేజ్మెంట్ అయితే చెయ్యొద్దు, చూద్దామని కూడా చూడొద్దు అనమాట. ఎందుకంటే మీకు చెప్తున్నా దయచేసి, ఎందుకంటే రేపొద్దున మన జీవితంలో కూడా ఒక ఆడపిల్లలైన వాళ్ళు వస్తారు, మనం కూడా ఈ రకంగా ఆలోచించడం తప్పు. అంటే వీడియోలు తీసిన వీళ్ళ గురించి అయితే మీరు ఏమనుకుంటున్నారు అనేది కామెంట్స్లో కామెంట్ అయితే చేయండి. వీళ్ళైతే మాత్రం ఉడి తీయడం కానీ చేసినట్లయితే ప్రతి ఒక్కరికైతే అర్థమైపోద్ది అనమాట, ఇలాంటి వీడియోస్ అయితే ఎంకరేజ్ చేయకూడదని. ఇక్కడ రీల్స్ చేసిన వాళ్ళందరికీ ఇలాంటి వీడియోల వాళ్ళే గంజా తాగి వీళ్ళందరూ తాగి బయటకైతే మాత్రం అసహ్యంగా అయితే మాత్రం ప్రవర్తిస్తున్నారు అనమాట మనుషులైతే మాత్రం. అందుకే ఇలాంటి వీడియోస్ అయితే పోస్ట్ చేయకూడదు. వాళ్ళకైతే మాత్రం కఠిన చర్యలు అయితే తీసుకుంటున్నారు పోలీసులు అయితే మాత్రం. ఇలాంటి వీడియోస్ మీ దాకా వస్తే మాత్రం బ్లాక్ చేసేసుకోండి. ఓకే గైస్, ఇది video అనమాట. ఈ video లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. నెక్స్ట్ ఇంకో వీడియోతో కలుద్దాం. అంతవరకు బాయ్.
Se siente libre, se siente.